మేము రావడం జరిగింది మిత్రులారా. ఇది ఈ రోజుతో అయిపోయేటటువంటి ప్రెస్ మీట్ కాదు. రెగ్యులర్ గా మన ప్రెస్ క్లబ్ లో ఒక ఇంకా ఒక ఇరవై ముప్పై press meets over the span of two three years కండి కండక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి విలేకరు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరంతా కోఆపరేట్ చేయండి. మా సైడ్ నుంచి కూడా whatever we can we ready to do it అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. అలాగే ఇది మరి ఇచ్చాపురం, శ్రీకాకుళం దగ్గర ఇచ్చాపురంలో మొదలుపెట్టి అనంతపురం దాకా కంటిన్యూస్గా మాల మహానాడుకి సంబంధించి ఎస్సీ వర్గీకరణపై జరుగుతున్నటువంటి కుట్ర, దేశవ్యాప్తంగా ఓవరాల్గా దళితులపై జరుగుతున్నటువంటి కుట్ర ఏ విధంగా ఉందో, మోడీ ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉందో, అలాగే తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు, మన రేవంత్ రెడ్డి, అలాగే మిగతా రాజకీయ పార్టీలు కూడా ఈ కుట్రకి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాయనేటటువంటి మెసేజ్ ఇచ్చే భాగంలో మీ ఊరు రావడం జరిగింది. మీరందరూ దయచేసి కోఆపరేట్ చేయాలని చెప్పేసి మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇమీడియట్ గా ఒక with in one or two minutes లో మా వాళ్ళు ఒకరు వస్తారని వెయిటింగ్, లేదంటే మొదలెట్టమంటే we are ready to do it.
చెప్పండి.
ఓకేనా?
కెమెరా రోల్ చేసింది. బయట కెమెరా రావణన్న.
చేతనైతే చేయాలనుకుంటే మాకు వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను పదికి పెంచండి, ఆ పది తీసుకెళ్లి మిగతా వాళ్ళకి ఇచ్చేయండి మిత్రులారా. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి, మన మీద కుట్ర జరుగుతా ఉంది మిత్రులారా. ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసే ప్రక్రియ కానే కాదు. ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలక్షన్ లో ఎన్నో హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఏదో పెద్ద కొంపంటు కొంపలంటుకు పోయినట్టుగా అవన్నీ పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణకు చట్టాలు చట్టాలు చేయడంలో బిజీగా ఉన్నారు మిత్రులారా. సుప్రీంకోర్టు it self చెప్పింది జడ్జిమెంట్. సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే ఎంపెరికల్ డేటా, ఎస్సీకి సంబంధించి ఎంపెరికల్ డేటా, ప్రాక్టికల్ గా డేటా తీసుకుని చేయమంటే కులానికి సంబంధించి కుల గణనకు సంబంధించి ఏం లెక్కలు లేకపోయినా సరే ఏదో కాకి లెక్కలు తీసుకుని చంద్రబాబు నాయుడు మరి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేయడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ముందుకు సాగదని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఇది టెంపరీ మాత్రమే. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలరనే అనే దానికి నిదర్శనం ఏంటంటే మరి వ్యవసాయ చట్టాల విషయంలో రైతులు చేసినటువంటి పోరాటమే మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, ఓవరాల్ గా తీసుకుంటే ఇది మరి మాదిగ సోదరులకు బెనిఫిట్ చేసే కార్యక్రమం, మాలలు తొక్కేసే కార్యక్రమం కాదు మిత్రులారా, అందరినీ కలిపి తొక్కేసే కార్యక్రమం. కాబట్టి మీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. అలాగే మరి వర్గీకరణ అంటా ఉన్నారు కదా, మోడీ గారిని, చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని నేను కోరేది ఒకటే, ఈ దేశానికి సంబంధించినటువంటి భూముల్లో వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశానికి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ లో అక్కర్లేదా? సంపదలు అక్కర్లేదా? మోడీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కేబినెట్ లో ఉన్నటువంటి పదవుల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా?
మరి ఓన్లీ ఎస్సీలకి ఇచ్చేటటువంటి పీనట్స్ పేరుతో, రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా ఈ రిజర్వేషన్ వర్గీకరణ అనేది మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. మాల సోదరులందరూ అయిపోయింది అనుకుంటున్నారు, చట్టాలు చేశారు కదా చేసేదేముందని. అలా అనుకోవద్దు మిత్రులారా. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కుదరదు, it's it's not against the it is ఏదైతే ఉందో వారి రీతిలో వారు వారి యొక్క పోరాటాన్ని కొనసాగించారు. మళ్ళీ అగైన్ సెవెన్ జడ్జెస్ బెంచ్ మొన్న it is permissible under constitution of India, it is permissible అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. మనం కూడా ఈ పోరాటాన్ని ఆపకూడదు మిత్రులారా. వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు అభివృద్ధి చెందడానికి నేనైతే వ్యతిరేకం కాదు. కుట్రపూరితంగా జరుగుతూ ఉంది కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందని అనుకుంటా ఉన్నారు కాబట్టి అసలు మన ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోయింది కాబట్టి రాజకీయ పార్టీలకు గులాంగిరి చేసేటటువంటి సన్నాసులు దద్దములు కనీసం రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపిస్తూ మాల జాతి మొత్తానికి అన్యాయం జరుగుతున్నా ఎవడో నోరు మీద పడలేదు కాబట్టి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి భాగంలో నిరంతర పోరాటం చేస్తా ఉన్నాం మిత్రులారా. వచ్చే నెల సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి పిఠాపురం నియోజకవర్గం నుంచి డైరెక్ట్ గా ప్రజాస్వామ్యత పోరాటానికి నాంది పలుకుతామని చెప్పేసి దానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల దళిత సోదరులందరూ అన్బాన తమిళ సహోదరి సహోదరుಗಳೇ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಎಂಡ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರನ್ಮಾರೆ, ప్రియ గుజరాతీ మిత్రం, ప్రియ బంగాళీ ప్రియ బంగాళీ బంధురా, ఒరియా బంధుగణ, మీరంతా కూడా రెడీగా ఉండాలి, ఈ పోరాటానికి సిద్ధం కావాలి. అంబేద్కర్ సాబ్ బతుకున్నప్పుడు కానీ మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఇటువంటి పోరాటం దళితులకు సంబంధించిన సమస్య ఈ దేశంలో రాలేదు మిత్రులారా. మోడీ గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్యలో ఓడిపోవడం కారణంగా ఉత్తరప్రదేశ్ లో దళితులు నా ఓటమికి కారణం అయోధ్య డివిజన్ అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క వర్గీకరణకి తెరలేపారు. కాబట్టి మీరందరూ రెడీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Malama. Yes, any questions?
ఇప్పుడు మీరు వర్గీకరణ గురించి మాట్లాడుతున్నారు. ఎన్నికలు వచ్చేటప్పుడు మీ నాయకులతో ఆ చేతులు కలిపి వీటిని నీరు గారు మీ నాయకులు మీరు కాలేదు, మామూలుగా మీ నాయకులు ఆ, మీ నాయకుల సంగతి
మీరు చెప్పింది కరెక్టే. నేను అవలేదమ్మా, ముప్పై సంవత్సరాలు ఉన్నాను. అయిపోయిన వాళ్ళ గురించి మనం ఏమంటాం మేడం, మీకు తెలియదు ఏముంది? అయిపో అయిపోయిన వాళ్ళు ఎలాగా పోతా ఉంటారు, let them go.
దానివల్ల మీరు ముందుకు పోలేకపోతున్నారు.
అంటే అలా కాదు, ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఏంటంటే ఎస్సీ వర్గీకరణ రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఆ ఇష్యూ లేదు, అసలు ఎస్సీ వర్గీకరణ అంశం అనేదే లేదు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మా విలేకరు సోదరులందరూ కూడా ఒకసారి విన్నారు. Please listen me, I'm also journalist, please listen the subject, please please try to cooperate with me please, one only five minutes. Okay, hello brother, please please all of you please be attentive please.
మీరు విలేకరులు కదా, మాకు హెల్ప్ చేయాలి. మొన్న రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశాన్ని ఆక్రమించినటువంటి బీజేపీ మోడీ గారు మొన్న జరిగినటువంటి ఆ ఎన్నికల్లో అయోధ్యపట్నం అనేటువంటి ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీ లిస్టులోనే ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు, పందుల పెంపకం వారి యొక్క వృత్తిగా ఉంది. ఈ ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తిని అయోధ్యపట్నం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో జనరల్ స్థానంలో నిలబెట్టారు మన సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ సపోర్ట్. నా మధుర నా కాశీ, అబ్ కీ బార్ అవదేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడు చాలు అనేటటువంటి నినాదంతో ఎలక్షన్కి పోతే జనరల్ ఎంపీ స్థానంలో బీజేపీ ఓడిపోయింది ఎస్సీ ఓడి చేతిలో మిత్రులారా. నెక్స్ట్ ఏంటంటే అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ లో ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి. రామ జన్మభూమి కట్టించిన తర్వాత, రామ జన్మభూమిని ఓపెన్ చేసిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి, ఐదింట్లోని మోడీ గారు ఓడిపోయారు మిత్రులారా. ఇది కొత్త కేసు కాదు. ఒక దరిదాపుగా పదిహేను సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో పంజాబ్ ప్రభుత్వం వేసినటువంటి కేసు పెండింగ్ లో ఉంది. దాన్ని తీసుకొచ్చి నాందా నాగవల్లి నాన్ మున్నాయి విడమాటే చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారు. నాన్ మున్నాయి విడమాటే నేను నిన్ను విడిలా విడంబోనిలా నేను అందరిని కాണിచుతుండరు, నింగళందరినీ కాണിకా మీరేంటో నేను చూపిస్తాననేటటువంటి ఉద్దేశంతోనే ఈ జడ్జ్మెంట్ హ్యాస్ కమ్ రీసెంట్లీ. అంతే తప్ప ఇది purely a political conspiracy against unity of Dalits. అడగండి subject please.
Now you speak Dalit M Ps or M L As in the assembly or parliament, they will consult the public uh, sector.
Yes, what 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 that I couldn't understand.
You consult the M Ps or M L As in the assembly or uh, parliament.
What is the next question is good.
Our, our M Ps or our M L As, they consult what do you next step.
Yes, that's what I told you. That's what I told you.
You help me and you ask.
No, because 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 they are not speaking uh, speaking for us, we are doing a movement. Because they are affiliated to the political parties. All the political parties are supporting blatantly the sub-classification. First sub-classification ఎప్పుడు ఫస్ట్ జరిగి చేసిందే కాంగ్రెస్ పార్టీ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో. If the Congress party did it for the first time in a corner of the country, states in Punjab and Haryana for the first time, Modi did it for the entire country. Congress ప్రభుత్వం మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం పంజాబ్ లో ఏదో మూల వర్గీకరణ చేస్తే ఈ రోజున మోడీ దాని దేశం మొత్తం తీసుకొచ్చారు. All political parties are in favour, what is that in favour of us. That is the reason why we we came.
This is your own decision or any party in background.
No, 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 no. All political parties are against us. We are what is the, our our struggle is lonely struggle. Their struggle is supported struggle. All the political parties, they are supporting the sub-classification. Now how the parties will come at the back back of me.
అవి ఒక్క నిమిషం.
Thank you.
అవి ఒక జనరల్ షాట్ అండి, సాక్షి ఒక
పెట్టే తీసేస్తా.
లోగో పెడతారండి, జనరల్ షాట్ అండి మీరు.
సరే పోలే కానీ
పార్టీలు సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి లేదు కదా, అవునా? అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, Sakshi, what is sorry <laughs> because I seen that channel that came into my mind. అన్ని political parties in favour of sub sub classification. మనం కాదంటున్నాం, ఎందుకంటే మనకి పీనట్స్ ఇస్తున్నారు. Only four four people are being benefited from the reservation. దాన్ని పంచుతానంటున్నారు మోడీ గారు.
నా చేస్తున్నా కొద్దిగా ఫోన్.
అది అలా కుదరదు కదా.
అదరా వీడియోలు ఇస్తారు, జనరల్ చార్ట్ తీస్తున్నాను. ఓకేనా? తీస్తాను, నీకోసం తీస్తాను.
ఏ మరాఠీ మిత్ర, ఒక్క నిమిషం మా ఊరు, ఒక్క నిమిషం ఆగు బ్రదర్. ఫోటో తీసావా?
ఫోటో తీసుకున్నా
అన్న ఒకసారి అందరూ ఇటు చూడండి.
అయిపోయింది కదా.
ఒక్కసారి అంటే చూడండి, ఫోటో పేపర్కి ఇవ్వాలి.
సునీల్ మనకు కూడా తీసావు.
అన్నా నేను నేను పంపిస్తాను, ఒకసారి చూడండి.
Doctor Ratnakar, M B B S gold medalist, L L B, M B A, M A journalism. I have been in this politics and social media for more than thirty years, almost continuously. Previously, I also used to come here. రెండు మూడు సార్లు ఇక్కడ మనం ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది మిత్రులారా. అయితే ఈ రోజున